నిజంగా సిబ్బంది సండే కాబట్టి హాలిడే అంటే ఇన్ని డెలివరీ ఎట్ట జరిగినాయి, పోస్ట్ మార్టం ఎట్ట జరిగింది, ఎమ్మెల్సీలు మూడు ఎట్ట జరిగినాయి, ఇన్ పేషెంట్లు ఇంతమంది ఎందుకు జాయిన్ అయ్యారు, అవుట్ పేషెంట్ 79 మందిని ఎవరు చూశారు, హాలిడేలో ఉన్న డాక్టర్లు కాకుండా ఎవరు చూశారని అడుగుతున్నాను మిమ్మల్ని.
సార్, 10 డేస్ కింద ఒకటి ఎస్ఎంటి కాలేజీలో ఊరేసుకొని చనిపోవడం జరిగింది. అయితే హాస్పిటల్ తీసుకొచ్చినాక పోస్ట్ మార్టంకి వచ్చి ఒకటిన్నర రోజు అయింది. అయితే డాక్టర్ నేను చేయనని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ బాధ.
అదే మీకు ఇక్కడ ఇంకొక మంచి పాయింట్ అడిగాను. ఎక్విప్మెంట్ కంప్లీట్గా ఉంది ఇక్కడ, కానీ నేను మాట్లాడే ఎక్విప్మెంట్ ఏంటంటే సూపర్ స్పెషలైజేషన్ ఎవరైతే ఇప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్స్ సంబంధించి వాళ్లకు ఆపరేషన్స్ చేయడానికి ప్రత్యేక పరికరాలు కావాలి. ఆ పరికరాలు లేకుండా అది ఇమ్మీడియట్గా జనరల్గా ఉండేటువంటి ఎక్విప్మెంట్తో జరగదు. సో ఆఫ్తాల్ అంటే కంటికి సంబంధించిన వాళ్ళ ఎక్విప్మెంట్ వేరుంటుంది, ఆర్థోకు సంబంధించిన ఎక్విప్మెంట్ వేరుంటుంది, జనరల్ సర్జన్కి జరిగేటువంటి ఎక్విప్మెంట్ ఓటీలో వాళ్ళకి వేరుంటుంది. సో దానికి సంబంధించి మొత్తం ఈరోజు ఎస్టిమేషన్ వేసాము, కొటేషన్ రేపు వస్తున్నాయి. వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం దాన్ని ఒక నెల రోజుల లోపలే దాన్ని ఏ రకంగా చేయాలో వారికి సంబంధించినవన్నీ ఏర్పాటు చేసే ముందుకు పోతాం.